ఈరోజైతే ఉదయం నిద్ర లేచేటప్పటికి ఫుల్గా వర్షం పడుతుంది. ఈ వర్షంలో రోజు తినేది దోశ, ఇడ్లీ, పూరి ఇవన్నీ బోర్ కొట్టేసింది అనమాట. అందుకని చిటికలో ఏం చేద్దామని ఆలోచించాను. ఈ రెసిపీ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కోసం అందరికీ మన ఛానల్లోకి స్వాగతం. నేను మీ అందరికీ నా ఛానల్లోకి స్వాగతం చెప్తున్నాను. ఓకే, ఈ రెసిపీ కోసం ముందుగా అన్నాన్ని వండుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మూకుడిని స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ రెసిపీకి ఇంకా ఒక పుదీనా ఉంటుంది కదా, 2 పచ్చిమిర్చి కొంచెం పుదీనాని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానిలోనే కొంచెం అల్లం ముక్క కూడా వేసేసి మిక్సీ చేసుకుంటే మనకి ఈ పుదీనా పేస్టు తోటి ఈ రైస్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా పేస్ట్ని ఈ ఆనియన్స్లో వేసేసి కాసేపు ఆయిల్లో తొక్క తొక్క ఉడకనివ్వాలన్నమాట. అంతా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే అడుగు పట్టకుండా మనకి ఆవిరి అనేది పడుతూ ఉడుకుతుందనమాట. అప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ రెసిపీకి. అంటే ఆనియన్స్ అంతా ఆ పుదీనా రసాన్ని తీసేసుకొని ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్టు మనకి రుచికి సరిపడినంత వేసుకోవాలన్నమాట. ఇది సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్. పిల్లలకి ఉదయాన్నే కాకుండా లంచ్ బాక్సుల్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. పనికి పని అయిపోతుంది, మనకి ఈజీ అయిపోతుంది అనమాట. దీనిలోకి కొంచెం పులుపు కోసం వెనిగర్ యాడ్ చేశాను, కొంచెం సోయా సాస్, ఈ రెండు వేసేసి కొంచెం తిప్పేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, దాన్ని గిన్నెలో వేసి ఆరబెట్టుకోవాలి. ఈ లోపల అది మనకు ఆరిపోతుంది అనమాట. 2 ఎగ్స్ని వేసేసి కొంచెం సేపు మూత పెట్టి అవి మనకి పీసెస్ పీసెస్గా వచ్చేందుకు కాసేపు మూత పెడితే ఉడుకుతాయి అన్నమాట. అప్పుడు దాన్ని గెంటితోటి తిప్పుకుంటే మనకి బాగా ముక్కలు ముక్కలుగా కనపడుతూ ఉంటాయి అక్కడక్కడ. ఇది స్ట్రీట్ స్టైల్లో ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దీనిలోకి ఉడికించిన అన్నాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం సాల్ట్ చెక్ చేసుకుంటే ఇంకా రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఈజీ లంచ్ బాక్సుల్లోకి ఈజీగా చేసి పెట్టవచ్చు. పిల్లలకి వేడిగా తినడానికి ఉదయాన్నే ఇష్టంగా తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీన్ని ఆనియన్ నిమ్మకాయతోటి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ.